ఇలా ఆసరా పింఛన్ ఇచ్చినటువంటి ముసలవ్వలు సంతోషంగా kcr గారిని ఏమంటున్నారు? నా పెద్ద కొడుకు అంటున్నారు. మరి ఆ ముసలి దీవెనలు మీకు వస్తే మీ కుటుంబం కానీ మీరు కానీ రాబోయే రోజుల్లో సంతోషంగా బతుకుతారు. పెద్దల దీవెనలు కావాలి, పెద్దల ఏది మాటలు కాదు, పెద్దల తిట్లు కాదు మనకు కావాల్సింది, పెద్దల దీవెనలు కావాలి. ఇలా ముసలవ్వలు కానీ ముసలోళ్ళు కానీ ఇలా పార్టీని ఆశీర్వదిస్తున్నారంటే ఆ దీవెన 50% kcr గారికి పోతుంది, 50% brs party నాయకులు పోతుందని చెప్పి నేను ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాను. ఇది మీ ఘనత. ఇలా గతంలో కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, వాళ్ళు ఇందిరమ్మ కడితే ప్రజలకు పోలే, వాళ్ళకు మాత్రమే పోయింది. ఏ పథకం ఇచ్చినా, రైతు బంధు ఇచ్చినా, రైతు బీమా ఇచ్చినా, ఆసరా పింఛన్ ఇచ్చినా, కళ్యాణ లక్ష్మి ఇచ్చినా ఒక్క రూపాయి అవినీతి లేకుండా ఎక్కడ దేశం సచివాలయంలో ఏదైతే డిసైడ్ చేస్తారో ఆ రూపాయే ఇలా అందుతుందంటే ఓన్లీ brs party వల్లనే అందుతుంది. ఏ పార్టీ అధికారంలో ఉన్నా సంక్షేమ పథకాలు ఇస్తే 50% కట్నాలు పోయేది, 50% పేదవాడికి వచ్చేది. రైతు బంధు ఇస్తున్నారు, రైతు బంధు గురించి అన్న చెప్తాను, నేను చెప్పను దాని గురించి, ఎందుకంటే ఆయన శాఖ కాబట్టి ఆ శాఖ నేను పోదలుచుకోలేదు. ఒకటే చెప్పగలుగుతా, ఇవాళ మీటింగ్ పెట్టగలిగినాం. మళ్ళీ ఈ మనలో ఉన్న మండలంలో అధిక సంఖ్యలో వచ్చి కొద్దిగా ఆలస్యమైంది, ఇంకా చాలా మాట్లాడేది ఉండే కానీ కొద్దిగా ఆలస్యమైంది. ఇలా ఆదివారం కాబట్టి కొద్ది ఇంటికాడ మీకు పని ఉండడం వల్ల కొద్దిగా ఆలస్యంగా బయలుదేరింది మా అమ్మలు. ఇప్పటికే ఆలస్యమైంది కాబట్టి మాట్లాడే వ్యక్తి మా మంత్రి గారు ఉన్నారు. మంత్రి గారి తర్వాత భోజనాలు ఉంటాయి. ఒక రోజు లేట్ తిన్నంత మాత్రం ఏం కాదు, ఇది మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు. ఇలా ఇన్ని పెళ్లి చేస్తూ, ఇన్ని స్కూల్ కడుతూ, ఇలా ఎంతో మంది పేదవాళ్ళకు సేవ చేస్తున్నా నేను ఒకవేళ పార్టీ కార్యకర్తకే అన్యాయం జరిగితే, పార్టీ కార్యకర్తనే ఇబ్బందులు ఉంటే గాలికి వదిలేస్తా చూసుకుంటా. ఇంతమంది ఆడబిడ్డలే పెళ్లి చేసిన మండలానికి స్కూల్ కట్టి ఎవరన్నా పేద పిల్ల చదవాలంటే ఫీజులు కడుతున్న ఎమ్మెల్యే నా పదవి రావడానికి, ఎమ్మెల్యే పదవి రావడానికి కష్టపడినటువంటి నాయకుడు కానీ, ఇబ్బంది ఏది కష్టపడినటువంటి కార్యకర్త కానీ ఏదైనా ఇబ్బంది జరిగితే గాలికి వదిలేస్తానా? సమస్య లేదు. ఎంత ఇబ్బంది వచ్చినా సరే, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే కార్యకర్త మాత్రం కడుపులో పెట్టుకొని చూసుకోవడం చెప్పి ఈ సందర్భంగా మాట. ఎందుకు ఆలస్యమైందంటే ఈ 9 సంవత్సరాలుగా నాగర్కర్నూలు డెవలప్మెంట్ కావాలి, నాగర్కర్నూలు నీళ్లు రావాలి, నాగర్కర్నూలు కరెంటు రావాలి, నాగర్కర్నూలు రోడ్డు రావాలి, నాగర్కర్నూలు మెడికల్ కాలేజీ రావాలనే ప్రయత్నంలో మిమ్మల్ని మర్చిపోయినటువంటి మాట వాస్తవం. నాగర్కర్నూలు రావాల్సినవన్నీ వచ్చినాయి. నాకు కావాల్సింది ఒకటి, నా కార్యకర్తగా, నా కార్యకర్త కుటుంబం తప్పకుండా సంతోషంగా ఉండాలి. మీరు సంతోషంగా ఉంటేనే పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది. ఆ బాధ్యత నాది, ఆ బాధ్యత నేను తీసుకుంటా. పార్టీ కొరకు కష్టపడండి, పార్టీ అధికారం తీసుకురావండి. ఏ ఇబ్బంది వచ్చినా సరే తప్పకుండా నేను తిరుగుతా. ఇలా ఎమ్మెల్యేలు చాలా మంది చూసినాం. ఎమ్మెల్యే గెలిచిన తర్వాత హైదరాబాద్లో పోయి సొంత ఆస్తులు కూడా పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు కొంతమంది. కానీ నేను అక్కడ కష్టపడి జాబ్ చేసిన, బట్టల మీద అమాలి పని చేసిన, సైకిల్ ఊరు సైకిల్ తిరిగి బట్టల మీద ఆ ఖర్చు వచ్చినటువంటి డబ్బుతోని ఇలా నాగర్కర్నూలులో పేదవాడికి ఏదో కడపకు ఎవరికో ఒకరికి 100 100 ఒకరికో 1000 ఇద్దరికో సాయం చేయాలనే ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చిన డబ్బు సంపాదించుకోనికి రాలే. డబ్బే సంపాదించుకోవాలనుకుంటే అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి నా దగ్గర. కానీ ఎంత డబ్బు సంపాదించినా ఇంత పెద్ద కుటుంబాన్ని నేను పొందగలుగుతానా? రాజకీయాలకు వచ్చి రాకపోతే ఇంతమందికి నేను ఆప్తుని అయ్యేవాడినా? ఏమి ఇచ్చినా మీ రుణం తీర్చుకోగలుగుతా, ఏమి ఇచ్చినా మీ రుణం తీర్చుకోగలుగుతా. ఇంత పెద్ద పదవి ఇచ్చి నాగర్కర్నూలు నియోజకవర్గంలో నాకు ఇంత పేరు తేవడానికి కష్టపడ్డా మీకు ఏ కష్టం వచ్చినా మర్రి జనార్దన్ రెడ్డి ఉన్నాడనే ఒక నమ్మకంతో మీరు ఉండండి. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాది.